ప్రస్తుతం సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చాక ప్రతి ఒక్కరూ బిజీ అయిపోయారు. కొంతమంది రీల్స్ చేస్తూనో మరికొంతమంది ఆ రీల్స్ చూస్తూనో తీరిక లేకుండా గడుపుతూ ఉన్నారు. రీల్స్ పిచ్చిలో పడి కొంతమంది ప్రాణాలను సైతం లెక్క చేయకుండా రకరకాల స్టంట్స్ వేస్తూ ఉన్నారు. ఏదో విధంగా ఫేమస్ అయిపోయేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటాయి. తాజాగా అలాంటి వీడియోనే ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంది. వైరల్ వీడియోలో ఒక అమ్మాయి కదులుతున్న రైలు బోగీ డోర్ వద్ద నిలబడి రీల్ తయారు చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. రాత్రి కావడంతో రైలు బయట అంతా కూడా చీకటిగా ఉంది. ఆ అమ్మాయి నల్లటి క్రాప్ టాప్, చిరుతపులి చారలతో ఉన్న టైట్ లెగ్గింగ్స్, గ్లాసెస్ ధరించి ఉంది. ఆమె జుట్టు విప్పుకుని ఉంది. ఆ అమ్మాయి సూపర్ స్టార్ సింగర్ డివైన్ పాటకు రీల్ చేస్తూ ఉండగా అకస్మాత్తుగా ఆమె తల్లి వెనుక నుండి వచ్చింది. ఆమె మొదట అమ్మాయిని పట్టుకుని రైలు గేటు గుండా లోపలికి తీసుకొస్తుంది. ఆ తర్వాత ఆమె అమ్మాయిని మూడు లేదా నాలుగు సార్లు చెంపదెబ్బ కొడుతుంది. ఈ సమయంలో ఆ మహిళ ముఖం కోపంతో ఎర్రగా కనిపిస్తుంది. రాత్రిపూట నన్ను నిద్రపోనివ్వా, అందరినీ లేపి రీల్ చేస్తావా అని ఆమె అంటున్నట్లుగా అనిపిస్తుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇంటర్నెట్ వినియోగదారులు ఫన్నీ కమెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. ఆ అమ్మాయి తల్లి సరైన పనే చేసింది అంటూ పోస్టులు పెడుతూ ఉన్నారు.